Welcome to J P News.
కూటమి ప్రభుత్వం మెడలు వంచైన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా నెరవేరిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని తిరుపతి జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకులు, రాజ్యసభ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి అన్నారు. నాయుడుపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో జూన్ నాలుగున నిర్వహించనున్న వెన్నుపోటు దినం పోస్టర్ను సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకుడు కామిరెడ్డి రాజారెడ్డి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేడా రఘునాథ్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చే దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రజలు చాలా ఒక వన్ ఇయర్ నుంచి రకరకాల ఇబ్బందులు పడి బయటపడకుండా మదన పడుతున్నారు. తప్పు చేసే ఇబ్బందులు, పార్టీ విషయ విషయాలు, ప్రస్తుతం ఉన్న ప్రజలు పడుతున్న ఇబ్బందులను అన్నింటినీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఈ నియోజకవర్గం గురించి ఒక క్లీన్ పిక్చర్ గారు రఘురా రఘురామకృష్ణారెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు ఈరోజు మన పార్టీ.
హామీలు ఇచ్చారు. కానీ అవన్నీ మాకు తెలుసు, జగన్మోహన్ గారికి తెలుసు, మన వైసీపీ వాళ్ళు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏది చేయరు, ఆయన అబద్ధాలే చెప్తారు. ఆ రోజు వరకు ఎలక్షన్ వరకు ఆయన ఎన్ని హామీలైనా ఇస్తారు. సూపర్ సెవెన్ హామీలు అబద్ధాలు చెప్పారు. కానీ పాపం ప్రజలు కూడా నమ్మారు, నిజమేనేమో బాబు గారు మాకు చేస్తారు, జగన్ గారు బాగా చేశారు, ఆయన ఇంకా బాగా చేస్తారని ఆయనకు అవకాశం ఇచ్చారు. కానీ ఒరిజినల్గా ఆయన నైంటీ నైన్లో అబద్ధాలు చెప్పి వచ్చారు, అన్యాయం చేశారు. మళ్ళా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా ఆయన అబద్ధాలు చెప్పి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా అలానే వచ్చారండి. కానీ ఈ వన్ ఇయర్లో ఆయన ఒక పెన్షన్ ఇవ్వడం తప్ప ఆయన ఏ ఇది చేయట్లేదు. ఇప్పుడు కూడా బస్సుకి బస్సులు మహిళలు ఎక్కిస్తానంటున్నారు. తర్వాత అమ్మఒడికి ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తానంటున్నారు. కానీ నా వరకు అనుమానమే, మన పార్టీకి అనుమానమే. మనం అందరం ఎందుకు పోరాడుతున్నాము అంటే వారు ఇచ్చిన హామీలలో ఫిఫ్టీ పర్సెంటే చేసిన ప్రజల సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. వన్ ఇయర్ నుంచి ఎక్కడా లేదు వర్కలు జరగ డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. వారు ఇప్పుడు ఒకటే ఒకటి మొత్తం స్టేట్లో ఉన్న సంపదనంతా తీసుకుని వెళ్ళి ఒక అమరావతిలోనే డెవలప్ చేయాలి, కొన్ని వర్గాలు ఒక వర్గాన్నే డెవలప్ చేయాలి, లేదంటే రెండు మూడు వర్గాలు ఆయన కావాల్సిన డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప మిగతా స్టేట్ అంతటికి అన్యాయం జరిగే ప్రయత్నం కనపడతా ఉంది. కానీ ప్రజలందరూ గమనించి స్టేట్ అంతటికీ సంక్షేమం జరగాలి, అభివృద్ధి జరగాలి. కానీ ఇప్పుడు జరిగే ఈ తప్పులన్నింటినూ మనం ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళి ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించాలి. ఈ ఎన్డీఏ కూటమి ఇంకన్నా ఈ ఇయర్లో అయినా నెక్స్ట్ అయినా వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలన్నీ నెరవేర్తిస్తూ డెవలప్మెంట్ చేయాలని మనం పోరాడాలని మన ఈ ప్రయత్నం. నాలుగో తారీఖు అందరూ కూడా ఈ లీడర్లు, మన వైసీపీ అందరూ కూడా మీరు కూడా సహకరించి మా అందరికి.
మీరు సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తున్నారు, వ్యవస్థని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ వ్యవస్థ ఆ విధంగా తయారైపోతే రేపు పొద్దున అదే వ్యవస్థ మిమ్మల్ని కూడా కాటేస్తుంది, అదే వ్యవస్థ మిమ్మల్ని కూడా కాటేస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఆర్భాటంగా చెప్తారు, చేసేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారి నైజమేది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, ఏ కార్యక్రమం కూడా ఈ రోజుకి నెరవేర్చలేదు. కాబట్టి వెన్నుపోటు పొడవడం అనేది చంద్రబాబు నాయుడికి వెన్నుతో పెట్టిన విద్య. సొంత మామ పెళ్ళిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నాడు. అధికారం కొరకు ఆయన ఏ పని చేస్తాడు, ఏ గడ్డ దొక్కుతాడు, ఎంత దొరకని దిగజారుతాడు. మరి అలాంటి వ్యక్తి ఈ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు బయటికి రాని భయపడుతున్నారు. వాళ్ళకి అండగా మేము ఉన్నామని ఒక భరోసా ఇస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని దారిలోకి వస్తుంది, ప్రజలకి ఏది చెప్పిందో చేస్తుంది. ఆ చేపించాలనే ఉద్దేశంతోనే వీళ్ళని డిమాండ్ చేసి ప్రజలకి మేలు చేయించాలని వెన్నుపోటు దినంగా నాలుగో తారీఖున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. దాన్ని ఖచ్చితంగా చేస్తాము. మీరందరూ కూడా సహకరించాలా. ప్రజలందరికీ నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో అందరూ అన్ని మండలాల నాయకులు వచ్చారు. బ్రహ్మాండంగా ప్రతి గ్రామాన్ని తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా రేపు ఐదు వేల నుంచి ఆరు వేల మందితో మరి ఈ ధర్నా నిరసన కార్యక్రమాన్ని, ర్యాలీని తీసుకెళ్ళి మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేటివ్ ఇచ్చి చెప్పండి తెలియజేద్దామని ఆ కార్యక్రమం చేస్తాం. ఆ కార్యక్రమం.